అందరికీ నా నమస్కారాలు. ఈరోజు ప్రెస్ మీట్కి పిలవడానికి ఉద్దేశం ఏంటంటే, ఈ నెల 13వ తేదీ సాయంత్రం 3 గంటలకి చదల గ్రామంలో మన ప్రియతమ నాయకులు భారత చైతన్య యువజన పార్టీ జాతీయ అధ్యక్షుల ఆధ్వర్యంలో పుంగనూరు ధర్మ పోరాట సభ నిర్వహించబోతున్నాము. దీంట్లో యావత్ పుంగనూరు ప్రజలందరూ మరియు నిరుద్యోగులు పాల్గొని ఈ సభని విజయవంతం చేయాల్సిందిగా, మనం ఇక్కడ ఏవైతే ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నామో వాటన్నిటిపైన మన అధినాయకుడు దృష్టికి తీసుకెళ్ళి ప్రాబ్లమ్స్ ఎలా రిజాల్వ్ చేసుకోవాలి అనే దానిపైన చర్చలు జరుగుతాయి. సో దాన్ని అందరూ విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నాం. అలాగే దానిపైన ఒక పోస్టర్ కూడా రిలీజ్ చేయడం జరుగుతుంది.